హాయ్ హలో అండి. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి చక్కటి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే kakarakaya ulli karam. దీన్ని మనం టేస్టీగా చేసుకుందామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 3 కాకరకాయలు అండి, అంటే పావు కిలో ఉంటాయి. ఇలా మనం కాకరకాయని మజ్జిగ కట్ చేసి మళ్ళీ ఆ మధ్యలోనే మళ్ళీ ఇంకొకసారి మజ్జిగ కట్ చేస్తే 4 పీసెస్ అవుతాయి కదండి. అలా చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ 2 మీడియం సైజు ఉల్లిపాయలండి, ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఎండు కొబ్బరి 3 స్పూన్లు ఎండు కొబ్బరి, కరివేపాకు 2 స్పూన్లు మినపప్పు అండి, మినపగుళ్ళు, 1 స్పూను జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, ఒక 10 ఎండుమిర్చి అండి. కారంగా ఉంటే 5, 6 తీసుకోండి, కారం లేకపోతే 10 తీసుకోండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. పొయ్యి పైన బాండి పెట్టుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. అందులోనే నేను ఇప్పుడు మినపగుళ్ళు ఉన్నాయి కదండి, వేసేస్తున్నాను. మంచిగా వేపించుకుందాము. ఇవన్నీ మినపగుళ్ళు చక్కగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ధనియాలు వేసేస్తున్నాను. ధనియాలను కూడా వేపించేసుకుందాం. ధనియాలు అయిపోయిన తర్వాత ఎండు కొబ్బరి వేసేసుకుందామండి. ఎండు కొబ్బరి వేయించేస్తున్నా. దీనిలోనే జీలకర్ర, 3-4 కరివేపాకు రెబ్బలు అండి, ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఇవి మంచి అరోమా వచ్చే వరకు వేయించుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. పొయ్యిని హైలో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయండి, అందుకని సిమ్లో పెట్టుకుని వేయించుకోండి.
ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. వేరే గిన్నె బౌల్లోకి తీసేసుకుందామండి. ఇవన్నీ ఇలా వేరే బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి పైన బాండి పెట్టుకొని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసేసుకుందామండి. ఇవి కూడా మంచిగా వేగాలండి. వేపుకుంటూనే ఉన్నాం. మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యిని మంచిగా వేగించుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. చూసారు కదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసిన ఉల్లిపాయలు మంచిగా వేగిపోయినాయి. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ మనం పొడి చేసుకుందామండి. ఈలోపు పొయ్యి మీద బాండి పెట్టుకుని 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. కాకరకాయలు వేయించుకుందాం. ఇప్పుడు ఇంకొక 2 టేబుల్ స్పూన్లు వేద్దాం. మొత్తం 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ఆయిల్ వేసేసాను. ఇప్పుడు కాకరకాయలని ఇందులో వేసేసుకుందాం అండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హీట్ అయిందండి, వేసేస్తున్నాను. మొత్తం వేసేసుకున్నామండి. వేసేసుకుని ఒక్కసారి ఇలా తిప్పేసుకుని పొయ్యిని కొంచెం మీడియంలో పెడదామండి, కొంచెం వేగే వరకు. కొంచెం వేగిన తర్వాత సిమ్లో పెట్టుకుని చేసుకుందామండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నవన్నీ ఈ రోట్లో వేసేసుకునండి. మంచిగా మెత్తగా నూరుకుందామండి. నేను మిక్సీలో వేయట్లేదు, రోట్లో నలిపితే బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది. ఇది మెత్తగా నూరుకున్న తర్వాత నూరుకోవాలి. ఈలోపు పొయ్యి పైన పెట్టుకున్నాం కదండి, వీటిని కూడా ఒకసారి తిప్పుదాము. తిప్పి ఇందులోనే నేను 4 కరివేపాకు రెమ్మలు కూడా వేసేస్తున్నానండి. ఫ్లేవర్ వస్తుంది ముక్కలకు కూడా.
అయిపోయింది కదండి. దీని మీద మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇది మెత్తగా నూరుకుందామండి. కాకరకాయలు కొంచెం మగ్గాయి కదండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు వేసి మళ్ళీ తిప్పుకుని మూత పెట్టుకుందామండి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం, మగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు నేను చేసిన ఈ కారం మెత్తగా నలిగిందండి. ఇందులో ముందు వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుని కూడా దంచేసుకుందామండి. చూసారు కదండి, ఉల్లిపాయ కారం అంతా రెడీ అయ్యింది. ఇప్పుడు ఇవి వేగినాయో లేదో చూద్దామండి. ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు చేసి పెట్టుకున్న ఈ కారం మొత్తం ఇందులో వేసేసుకుందామండి. వేసేసుకుని తిప్పుకుందాము. ఇదంతా కలిసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇంకా కారం ఏమి వేయనవసరం లేదండి, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసి చేసాం కదా, సరిపోతుంది. అస్సలు చేదు ఉండదండి. షుగర్ ఉన్న వాళ్ళకి వారానికి 2 సార్లు చేసి పెడితే చాలా మంచిదండి. ఇలా చేసుకుంటే చేదు అనిపించదు, నోటికి చక్క రుచిగా తినొచ్చండి. పిల్లలకు కూడా అలవాటు చేసుకోవచ్చు. ఇవన్నీ వేసాం కాబట్టి అంత కాకరకాయ అంటే ఇరిటేషన్ ఉండదు పిల్లలకు కూడాను. మంచిగా ఇలా చేసి పెట్టండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి టేస్ట్ చూసుకుని మంచిగా కలిపేసుకుని అన్నంలో సర్వ్ చేసుకుని తినేసేయండి. చూసారు కదండి కాకరకాయ ఉల్లిపాయ కారం ఎంత బాగా టేస్టీగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. మంచిగా తిని ఎంజాయ్ చేయండి. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.